మండికి పెడతాము.
మొత్తం అవి అనక ఇవనక నీకు రెండు వందల యాభై క్వింటాలు అయినాయి చూడు.
సీనన్న ధర తీసుకున్నా. ఇది మామనార్ డిస్టిక్, కోయిల్కొండ మండలం.
రెండు వందల యాభై క్వింటాలా? ఎన్ని ఎకరాలన్నా?
పన్నెండున్నర.
పన్నెండున్నర ఎకరాలా? పన్నెండున్నర ఎకరాలలో
రెండు వందల యాభై క్వింటాలు.
రెండు వందల యాభై క్వింటాలు అంటే ఎన్ని బస్తాలన్న?
మొత్తం మూడు వందల బస్తాలు.
మూడు వందల బస్తాలు ఎన్ని కేజీలు అయ్యి?
పెద్దవి
ఎన్ని కిలోలన్న బస్తా?
యాభై డెబ్బై కేజీలు ఉంటాయి.
అంటే అంతకుముందు ఇది వాడకముందు ఎంత వచ్చేది మీకు? ఎన్ని క్వింటాలు వచ్చేది?
అంతే రెండు వందలు రెండు వందల లోపే అవుతున్నాయి అనుకో.
ఇది వాడిన తర్వాత ఎంత పెరిగింది?
నేను వాడిన తర్వాత ఎకరం కూడా నాలుగు సంచులు ఐదు సంచులు పెరిగింది అంతే.
ఒక నాలుగైదు క్వింటాలు పెరిగినాయి అంటావా?
అంతే.
అంటే లాభం ఎంత వచ్చింది నాలుగైదు క్వింటాలు అయినా కూడా?
ఇంకా లాభం అంటే అప్పుడు నాలుగు ఒక లక్ష
అన్నా
ఒక లక్ష ఇష్ట వచ్చింది అన్న. అట్లా
అంటే ఇప్పుడు అంటే ఎన్ని లక్షలు వచ్చేది మొత్తం?
ఆరు.
ఆరు లక్షలు వచ్చేది. ఇప్పుడే ఇప్పుడు ఎంత పెరిగింది మీకు?
అదే ఫస్ట్ నాలుగు ఐదు వస్తుండే, ఇప్పుడు ఆరు వచ్చింది.
ఆహా, అంటే నాలుగు ఐదు లక్షలు వచ్చేది ఇది వాడకముందు.
అట్లా
ఇప్పుడు ఇది వాడిన తర్వాత ఒక లక్ష రూపాయలు ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ వచ్చింది అంతే.
అంటే ఇది మంచిదేనా అన్న? మంచిదే అంటావా రైతులకు?
మంచిదే మంచిదే,
ఒక లక్ష రూపాయలు అంటే లాభమే కదా.
లాభమే.
అంటే ఇది ఇది వాడకపోతే లక్ష వచ్చునా? ఇది వాడకపోతే లక్ష పోవు కదా, మీకు రాకపోవు కదా. బెటరే కదా ఎక్స్ట్రా లక్ష వచ్చిందంటే.
బెటర్ బెటర్,
అందరు వాడచ్చు అంటావా అన్న?
చూడొచ్చు చూడొచ్చు.
అంటే దమ్ము ఉన్నదంటావా మందులో?
ఉంది ఉంది.
పెట్టుబడి తగ్గిందన్న?
ఇంకా పెట్టుబడి అంటే సేమే చల్లినా నేను, ఇంకా తక్క తక్క చల్లకూడదు అని చెప్పి బాగానే చల్లినా, ఎప్పుడు చల్లినట్ల అట్లా.
ఓకే, నీకైతే మంచి జరిగిందంటావు. ఓకే, మరి ఇప్పుడు apsa eighty మందు ఎవరి దగ్గర తీసుకోవాలన్న రైతులు?
నీతోనే తీసుకుంటాను నేనైతే.
అదేనా ఇప్పుడు apsa eighty ఎవరి దగ్గర తీసుకోవాలి రైతులు?
ఎవరి దగ్గర? మీ దగ్గర తీసుకున్నాను.
కంపెనీ నుంచే తీసుకోవాలి కదా.
కంపెనీకి వెళ్ళే మన
ఇప్పుడు నేను ఇంతకుముందు నీకు పంపించింది ఎక్కడి నుంచి వచ్చింది? కంపెనీ నుంచి వచ్చిందా వేరే
లేదు, కంపెనీ నుండి వచ్చింది.
కంపెనీ నుంచి? ఏమో బిల్లు కూడా వచ్చిందన్న?
వచ్చింది.
కంపెనీ నుంచి తీసుకున్న తీసుకునేది ఒరిజినల్ ఉంటుంది కదా.
అవు అవు.
మరి ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే రైతులకు అది కల్తీ ప్రోడక్ట్లా కాదా అన్న?
కల్తీ కల్తీ.
ఇప్పుడు నేను పంపించేది కల్తీ ప్రోడక్టా ఒరిజినలా?
Original original.
Bill వస్తుంది, దానికి అన్నీ వస్తాయి అన్నట్టు నేను పంపించేది.
అవు.
ఓకే హనుమంత్ హనుమంత్ అన్న, ఇప్పుడు నీకైతే ప్రతిసారి ఐదు లక్షలు వచ్చేది పది పన్నెండు ఎకరాలలో. పన్నెండా పది అన్న ఎకరాలు?
పన్నెండు పన్నెండు.
కరెక్ట్ పన్నెండు ఎకరాలు వాడినావా?
పన్నెండు ఎకరాలకు వాడినా.
ప్రతిసారి ఐదు లక్షలు వచ్చేది. ఈసారి మాత్రం apsa80 వాడినందుకు ఒక లక్ష రూపాయలు ఎక్కువ వచ్చినాయి. అంటే మొత్తం ఆరు లక్షలు వచ్చినాయి మొత్తం.
అంతే.
ఓకేనా అన్న?
ఓకే ఓకే.
ఎన్ని క్వింటాలన్న? రెండు వందల
రెండు వందల యాభై క్వింటాలు.
రెండు వందల యాభై క్వింటాలు, డెబ్బై కిలోల బస్తాలు. ఓకే ఓకే అన్న. అంటే ఇది కంపల్సరీ, ఇది కంపల్సరీ ప్రతి రైతు తప్పకుండా వాడాలన్న.
వాడాలి, వాడితేనే బాగుంది.
ఇది నష్టం చేసేది అయితే కాదు కదా రైతులకు.
కాదు కాదు కాదు.
అబద్ధం అయితే కాదు కదా అన్న, ఇది మోసం చేసేది కాదు కదా.
కాదు కాదు.
మీకు అర్థమైందా? స్టార్టింగ్లో ఏమనుకున్నా,
ఏ ఇదేం పని చేస్తారు ఏమంటారు అనుకో.
ఇదేం పని చేస్తావు అనుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు తీసుకుంటేనే మంచిగా అనుకుంటున్నా.
ఇది వాడకపోతే లక్ష రూపాయలు లాస్ అయ్యేవాళ్ళు మీరు.
లాసు
ఇది వాడినందుకు ఒక లక్ష రూపాయలు ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ వచ్చినాయి.
ఓకే, సంతోషం అన్న. మంచిదన్న హనుమంత్ అన్న.
మంచిది మంచిది.
కాల్ చేయన్న మరి నాకు, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి.
చేస్తా చేస్తా.
ఓకే ఓకే అన్న.
ఓకే.